అందరికీ నమస్కారం. నా పేరు కాలసామీలు. మాది బరాగదిగూడెం గ్రామ పంచాయతీ, మునగాల మండలం, సూర్యాపేట జిల్లా, కోదాడ నియోజకవర్గం. మా ప్రస్తుతం ఎమ్మెల్యే గారు నలమాద పద్మావతి రెడ్డి గారు. ప్రస్తుతం నేను బరాగదిగూడెం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, అలాగే మునగాల మండలం కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడిని. నాకు 1984లో ఓటు హక్కు వచ్చింది. అప్పటి నుండి కూడా నేను పార్టీలోనే కొనసాగుతున్నాను. 1994లో టీడీపీలో చేరాను. 1984లో టీడీపీ పార్టీ నుండి వార్డు మెంబర్గా పోటీ చేసి గెలిచాను. ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. 2001లో మా సతీమణి కాల జయమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేసింది. అప్పుడు కూడా ఓడిపోయినాం. తర్వాత 2019లో సర్పంచ్గా చేయడం జరిగింది, మళ్ళీ ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా 2014లో ఎంపీటీసీగా 346 ఓట్లతో గెలవడం జరిగింది. మళ్ళీ మండల వైస్ ఎంపీపీగా మా మిసెస్ జయమ్మ గారు కొనసాగింది. అదేవిధంగా మా మిసెస్ 2019లో సర్పంచ్గా పోటీ చేశారు. 117 ఓట్ల మీద ఓడిపోవడం జరిగింది. అయినా ఇప్పటివరకు మేము నిరాశ చెందలేదు, చెందం కూడా. కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయినా కూడా మేము నిరాశ పడలేదు. మా సతీమణి గారు ఓడిపోయినప్పుడు మమ్మల్ని చాలా పార్టీలు చాలా మంది ఆహ్వానించినా మేము పోలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ఏం చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంటుంది. రెండోది పేదవానికి ఇల్లు కావచ్చు, ఇంటి స్థలం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే ప్రజలు లబ్ధి పొందుతారు అనేది మా ఉద్దేశం. పుట్టుకతోటే కాంగ్రెసు, సావటం కూడా కాంగ్రెస్లో చావాలి. నేను కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతాను. మండల స్థాయిలో ఉపాధ్యక్షుడు కానివచ్చు, ఇక్కడ శాఖ గ్రామ శాఖ కావచ్చు, ప్రజల్లో ఉంటూ మా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్ని ప్రవేశపెట్టింది. అందులో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500, అలాగే 500కే గ్యాస్ సిలిండర్, అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. రెండో గ్యారంటీ రైతు భరోసా. రైతు భరోసా కింద ప్రతి ఏటా 15,000 చొప్పున రైతులకు, కౌలు రైతులకు, అలాగే 12,000 వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయం, అలాగే వరి పంటకు 500 రూపాయలు బోనస్ కింటాకి. మూడో పథకం గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్. నాలుగో గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు ఆర్థిక సాయం, అలాగే ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం. ఐదో గ్యారంటీగా యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డులు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఆరో గ్యారంటీగా చేయూత పథకం. చేయూత పథకం కింద 4,000 నెలవారీగా పింఛను, అలాగే 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఈ 6 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు 100 రోజుల్లోనే అమలు చేసి చూపెడతాం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఈ 6 గ్యారంటీలు ముందుకు తీసుకెళ్ళాం, ప్రజల్లోకి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా ఆదరించారు, నమ్మిర్రు, ఓట్లేసారు. మళ్ళీ కూడా రేపు జరగబోయే ప్రతి ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే ప్రతి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలుపుతాం. ఆ నమ్మకం మాకుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఓటర్ మహాశయులకి నా విజ్ఞప్తి, ఓటు చాలా విలువైంది. ఆ ఓటుని దుర్వినియోగం చేసుకోవద్దు. డబ్బుకు మద్యానికి మీ ఓటుని అమ్ముకోకూడదు. మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు కావటం మాకు చాలా సంతోషం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు మంత్రులు కావటం మా అదృష్టం. మేము నిజంగా చాలా అదృష్టవంతులం. రెండోది, ఎత్తేషం లేని మంత్రులు ఇద్దరు కూడా. వారి ద్వారాగా ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి చేసుకుంటాం. రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో నా పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ స్థాయి కావచ్చు, ఈ 6 గ్యారంటీలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇంకా ఇంకేం కావాలన్నా మా మేనిఫెస్టో అమలు చేస్తాం. ఇంకా నా వంతు ఏదున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా కానీ, కోమటిరెడ్డి గారి ద్వారా కానీ ఎత్తేషం లేకుండా మేము రేపు రాబోయే ఎలక్షన్లలో విజయం సాధిస్తాం. నేను పూర్తిగా నా సహాయ సహకారాలు ఉంటాయి. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా మా పార్టీ ఆదేశించి టికెట్ ఇస్తే నేను కావచ్చు, మా మిస్సెస్ కావచ్చు, ఖచ్చితంగా పోటీ చేస్తాం, గెలుస్తాం. అది సర్పంచ్ కావచ్చు, వార్డు నెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మండలంలో జడ్పీటీసీ కావచ్చు, ఇంకా ఏదైనా ఖచ్చితంగా మా పార్టీ ఆదేశాల మేరకి నేను పనిచేస్తాను. ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజల రాజ్యం. మొన్న జరిగిన ప్రజాపాలనలో 6 గ్యారంటీలు అవి అందరూ కూడా దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. అర్హులు అయిన ప్రతి ఒక్కరికి కూడా 6 గ్యారంటీలు వర్తిస్తాయి. ఇందులో సందేహించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇల్లు కావచ్చు, ఇంటి స్థలం కావచ్చు, పింఛను కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా అమలవుతాయి. ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. నా ఊపిరిన్నంత వరకు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతా. రెండోది, మా గ్రామ పంచాయతీ కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఎవరు నాకు పలాని పని అంటే ఆ పని నా వంతు వ్యత్యాసం లేకుండా పనిచేసి పెడతా. పార్టీలకి అతీతంగా 6 గ్యారంటీలు అందుతాయి. ఇందులో డౌటే లేదు. మా బరాకదిగూడెం గ్రామ పంచాయతీ ఓటర్ అందరికీ మనవి చేయండి ఏమనగా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 646 ఓట్లు మెజార్టీ వచ్చింది. అదే విధంగా మళ్ళీ జరగబోయే అన్ని ఎలక్షన్లు కూడా మళ్ళీ సహకరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం. దయచేసి మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.